నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ముప్పై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: సానుకూలమైన దృష్టితో ఈ ప్రపంచాన్ని ప్రేమించగలవు. అదే సానుకూలమైన నాలుక నీదైతే ఈ ప్రపంచమే నిన్ను ప్రేమిస్తుంది. నిత్య సానుకూలమగుచో నీదు చూపు ఈ ప్రపంచమున్ సతము ప్రేమించగలవు. నిత్య సానుకూలమగుచో నీదు నాల్క ఈ ప్రపంచమే నిన్ను ప్రేమించుచుండు. ఈ ప్రపంచమే నిన్ను ప్రేమించుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.